మరి ఈరోజు దేశవ్యాప్తంగా మోడీకి స్వచ్ఛంద సంస్థలు ఆయన గుప్పిట్లో పెట్టుకొని ఆయన పార్టీ సంయుక్త సంస్థల్లాగా పనిచేస్తున్నటువంటి ఈడీ, సిబిఐ, IT సంస్థలు. నేను ఒకటి అడగాలనుకుంటున్నా, అన్ని చోట్ల మోదీ ఈరోజు ఎన్ని ప్రభుత్వాల్ని కూల్చిండో, ఎంతమందిని కొనుక్కున్నాడో మనకు తెలుసు. కేజ్రీవాల్ విషయంలో అరెస్ట్ చేయడం అనేది రాజకీయ కుట్ర తప్ప వేరేది కాదు అనడానికి ఇంకోటి లేదు. నేను తప్పు చేసిండా చేయలేదా అనేది సెకండరీ మాట్లాడదాం మనం. తప్పు చేసింటే ఎప్పుడో 2 సంవత్సరాల నుంచి అరెస్ట్ చేయాలి, ఎందుకు అరెస్ట్ చేయలేదు, అదొక క్వశ్చన్. ఎన్నికల సమయంలో ఎన్నికల కోడ్లోనే ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది? గత 2 సంవత్సరాలుగా A1 నుంచి ఉన్నటువంటి వాళ్ళు మొన్న కవితతో A12 వరకు అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఎంతో మంది దీని వెనకాల కథాకారకాన్ని నడిపిస్తే ఎందుకు ఇన్నాళ్ళు ఒకవేళ తప్పు చేసిండే అనుకుంటే కేజ్రీవాల్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? అదొక క్వశ్చన్ ప్రాధాన్యము. ఇందులో నేను అడుగుతున్నా, నిజంగానే కేజ్రీవాల్ తప్పు చేసిండా చేయలేదా రెండో విషయం అయితే, ఈరోజు 446 కోట్లకి ఎలక్ట్రల్ బాండ్లు చట్టబద్ధం ఎలా చేశాడు ఈ మోదీ ప్రభుత్వం? దీనికి కోర్టు అడుగుతోంది. కోర్టుకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కన్నా ఎక్కువ ప్రజలు అడుగుతున్నాం. ఈరోజు ఎలక్ట్రల్ బాండ్స్ 446 కోట్లు అంటే మీరు మనీ లాండరింగ్ చేసినట్ట, ఎవరి త్రూ వచ్చినాయి, ఏ కంపెనీ నుంచి వచ్చినాయి, ఎవరు మీకు ఇచ్చారు, అవి చూపించాలి కదా. దాన్ని చట్టబద్ధం ఎట్లా చేస్తారు? మీ అకౌంట్లో ఉన్నటువంటి మీకు ఇచ్చినటువంటి ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ఎవరి దగ్గర నుంచి వచ్చినాయి, మీకు కూడా అరెస్ట్ చేయాలి. దీనికి సంబంధిత మోదీ ప్రభుత్వంలో ఉన్నటువంటి దీని బాధితులు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ దీంట్లో ఉన్నటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో అందరినీ అరెస్ట్ చేయాలి. చట్టం ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ కాదు. మీరు కూడా 446 కోట్లకి ఇంతవరకు సమాధానం చెప్పలేదు, అవి ఎక్కడి నుంచి వచ్చినా కూడా తేల్చలేదు. కాబట్టి ఇది కూడా అది నేరమైనప్పుడు ఇది కూడా 100% నేరమే. కాబట్టి మోదీ లాంటి వాళ్ళని అందరినీ కూడా అరెస్ట్ చేసి లోపల పడేయాలని నేను కోరుతున్నా.